భారత వీర జవాన్లకు జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై జవాన్, జై కిసాన్! పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, భారత వీర జవాన్లకు జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! వీర జవాన్లకు, వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు.
జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
జై జవాన్! జై జవాన్! పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, వీర జవాన్లకు, పుల్వామా దాడిలో అమరులైన 40 మంది వీర జవాన్లకు, పుల్వామా దాడిలో 40 మంది అమరులైన వీర జవాన్లకు జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు, భారత రక్షణ కోసం అమరులైన వీర జవాన్లకు, ఉగ్రవాదుల దాడిలో అమరులైన వీర జవాన్లకు, ఉగ్రవాదుల దాడిలో అమరులైన వీర జవాన్లకు, ఉగ్రవాదుల దాడిని,
భారత సైనికులపై తీవ్రవాదుల దాడిని, భారత సైనికులపై తీవ్రవాదుల దాడిని.
జై జవాన్! జై కిసాన్!
జై కిసాన్!
జై జవాన్! జై కిసాన్! జై జవాన్!
ప్రపంచ దేశంలో మరి ఈరోజు ఈ తారీఖున ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి తరుణంలో మన భారతదేశంలో చాలా విచారకరమైనటువంటి సంఘటన జరిగింది. 2019 ఫిబ్రవరి 14వ తారీఖు నాడు CRPF జవాన్లు దేశ రక్షణ కోసమై సరిహద్దుల్లోకి వెళుతున్నటువంటి తరుణం లోపల పాకిస్తాన్ తీవ్రవాదులు పుల్వామా దాడిలో మరి సుమారు పేల్చివేయడం వల్ల, వ్యాన్ పేల్చివేయడం వల్ల 40 మంది సైనికులు, CRPF దళాలు చనిపోవడం జరిగింది. ఇది చాలా విచారకరం. 40 మంది కుటుంబాలు ఈ దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఈరోజు మనకు బ్లాక్ డేగా వర్తిస్తుంది. బ్లాక్ డేగా మనం చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో మన దేశ భద్రత ముప్పు వాటిల్లుతున్నదనేటటువంటి ఈ సందర్భంలో మనమందరము ఆ 40 మంది సైనికుల కుటుంబాలకు, మరి దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని, వారి వారి యొక్క కుటుంబ సభ్యులు, మరి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారం అందరం కూడా మేము ఐక్యతగా ఉంటూ మీకోసం అండగా ఉంటామనేటటువంటి ఒక ఈ కొవ్వొత్తి దీపాల ద్వారా వారి ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు మన భారతదేశంలో పల్లె నుంచి గల్లీ వరకు కూడా మరి ఆ కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ, మరొకసారి మన ఈ దేశంలో ఉన్నటువంటి అందరం ఐక్యతగా ఉంటూ ఈ దేశాన్ని కాపాడుకోవాలని, దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికుల యొక్క ఆత్మశాంతి కలిగించడం కోసం మనము ఈరోజు కొవ్వొత్తి ర్యాలీని నిర్వహించడం జరిగింది. జై జవాన్! జై జవాన్!
సరిగ్గా 2019 14 ఫిబ్రవరి నాడు ఉగ్రవాదుల దాడిలో 40 మంది వీర జవాన్లు భారత రక్షణ కోసం మరణించడం చాలా బాధించదగిన విషయం. వారి కుటుంబాలు ఈరోజు శోక సముద్రంలో ఉండి కూడా భారత రక్షణ కోసం వాళ్ళు వీర జవాన్లు మన సరిహద్దుల్లో పనిచేయడం, రాత్రింబగళ్ళు మన భారతదేశం కోసం, మన కుటుంబాల కోసం వాళ్ళు రక్షణగా ఉండి భారతదేశాన్ని కాపాడు కోసం వాళ్ళు పనిచేయడం, వీర జవాన్లకు మేము నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు టేక్మాల్లో విద్యార్థుల చేత మరియు యువకుల చేత మన BRS నాయకుడు అటువంటి వీరన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ టేక్మాల్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము టేక్మాల్ తరఫున ఈ వీర జవాన్ల కుటుంబ సభ్యులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. జై జవాన్! జై జవాన్!